నారద మహర్షి తన పూర్వజన్మ వృత్తాంతాన్ని వ్యాస మహర్షికి చెప్పారు. గత జన్మలో నేను ఒక పనిపిల్ల కొడుకుని. మా అమ్మ వేద పండితుల ఇంట్లో పనిచేసేది. నేను కూడా వారికి సేవ చేస్తూ ఉండేవాడిని. ఒకసారి కొందరు మహాత్ములు ఆ ఇంట్లోని బస చేశారు. నేను వారికి రోజూ సేవలు చేస్తూ వారు తిన్న పాత్రలోనే మిగిలిన అన్నాన్ని తినేవాడిని. వారు చెప్పే శ్రీహరి కథలు, హరిలీలలు, నామ సంకీర్తనలు చేస్తూ వింటూ ఉండేవాడిని. క్రమక్రమంగా నేను అన్ని విషయాలు మర్చిపోయి శ్రీహరిని ఆరాధించడం మొదలెట్టాను. కొన్ని రోజులకు ఆ మహాత్ములు ఆ ప్రదేశం విడిచి వేరే చోటకు వెళుతూ నేను వారికి చేసిన సేవకు నచ్చి అతి రహస్యమైన ఈశ్వర జ్ఞానాన్ని నాకు ఉపదేశించారు. అలా నాకు ఈ శరీరం కేవలం మాయా అని, ఆ శ్రీహరే శాశ్వతం అని బ్రహ్మజ్ఞానం తెలుసుకున్నాను. నా తల్లికి నేనంటే ప్రేమ. ఈ విధంగా తల్లి ప్రేమలో పెరిగిన నేను ఆమెను విడిచిపోలేక ఆ ఇంట్లోనే ఉండిపోయాను. ఒకరోజు అమ్మను పాము కాటేసింది. ఆ త్రాచుపాము విషానికి అమ్మ మరణించింది. దానితో నా బంధాలన్నీ తెగిపోయాయి. ఆ ఇంటిని వదిలి ఊరు ఊరు తిరుగుతూ ఒక అరణ్యంలోని ఒక రావి చెట్టు కిందకి చేరాను. నా మనసులో హరిని ధ్యానం చేస్తూ ఆయన రూపాన్ని దర్శించాను. కళ్ళు తెరిచేసరికి ఆయన రూపం అదృశ్యమైంది. శ్రీహరి మాటలు ఇలా వినబడ్డాయి. నాయనా, ఎందుకు వృధాగా ఆయాసపడతావు? నీవు ఎంత ప్రయత్నించినా ఈ జన్మలో నన్ను మరల చూడలేవు. అరిషడ్ వర్గాన్ని జయించిన జితేంద్రియులు కాని వారు నన్ను చూడలేరు. నీవు ఈ దేహాన్ని విడిచిన తరువాత నా అనుజ్ఞతో మళ్లీ జన్మలో నా భక్తుడవై ఉద్భవిస్తావు. నీకు పూర్వజన్మ స్మృతి ఉంటుంది. అంతవరకు భక్తి మార్గాన్ని అవలంబించు అని ఆయన పలికారు. కొన్ని సంవత్సరాల తరువాత నా పూర్వదేహాన్ని త్యజించాను. కల్పాంతరంలో నేను భగవంతుని ఉదరంలో ప్రవేశించాను. వెయ్యి యుగాలు గడిచిన తర్వాత బ్రహ్మదేవుని ఉచ్ఛ్వాస నుండి మరీచి మనువులతో నేను కూడా జన్మించాను అని తన పూర్వజన్మ వృత్తాంతాన్ని నారద మహర్షి వ్యాస మహర్షికి చెప్పారు.